Praise the Lord everyone. Shalom. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. అందరూ బాగున్నారండి? క్షేమంగా గృహములకు చేరుకున్నారా? మీ కుటుంబంతో కలిసి సంతోషించుటకు దేవుడిచ్చిన ప్రతి సమయాన్ని, క్వాలిటీ టైంని ఫ్యామిలీతో ఇన్వెస్ట్ చేయండి. ఇన్వెస్ట్మెంట్ అని ఎందుకంటున్నానంటే, దేవుడు కుటుంబ వ్యవస్థను దీవించి ఆశీర్వదించి ఒకరికి ఒకరి తోడుగా ఇచ్చి ఉన్నారు. ఆయన మొట్టమొదటిగా ఏదెను తోటలో చేసినటువంటి ఆ వివాహములోని అర్థము అదే. అలాగే మనము దేవునితో గడిపే సమయమును కూడా స్పెండింగ్ కాదు, ఇన్వెస్ట్మెంట్. మనకు దేవుడు చాలా సమయాన్ని ఇచ్చాడు. సంవత్సరమునకు సంవత్సరములు వెళ్ళిపోతూ ఉన్నాయి. నూతన సంవత్సరం మన దయాకిరీటం మనకు దయచేస్తున్నాడు. కానీ నాకైతే వెళ్ళిపోయిన సమయాన్ని బట్టి బాధగా ఉంటుంది. ప్రభువా, ఇంత వయసు వస్తుంది, ఇన్ని సంవత్సరాలు గడిచిపోతున్నాయి, నీ కొరకు ఏదైనా నేను మంచి పనిని చేయగలిగానా అని వెనుతిరిగి చూసుకున్నప్పుడు మనకు కొన్నైనా కనిపించగలగాలి. అప్పుడే మనము దేవుడు మనకిచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకున్నట్లు, ఆయన దగ్గర మనము టైంను ఇన్వెస్ట్ చేసినట్లు. ఖచ్చితంగా మన ఇన్వెస్ట్మెంట్కి ప్రతిఫలము దేవుడి దగ్గర ఉందండి. ఒకానొక రోజు ఆయన ఇస్తారు. దాని కొరకు మనం నిరీక్షణతో ఉండాలి. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. కృతజ్ఞతతో ఈరోజు రాత్రిని ముగిద్దాం. స్తుతి స్తుతి స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడ, మహాగణుడ, సర్వశక్తిమంతుడ, సర్వాధికారి, రాజుల రాజా, ప్రభువుల ప్రభువ, మహోన్నతుడ, ఆకాశ మహాకాశములు పట్టజాలనే దేవా, అయినప్పటికీ నా చిన్ని హృదయంలో ఉండాలని ఆశపడిన దేవా, మీకు వందనాలు తండ్రి, స్తోత్రములు ప్రభు. మా జీవితంలో నాయన ఏదైనా చెప్పుకోవడానికి ఉన్నది అంటే అది కేవలము మీరు మాకు ఇచ్చినటువంటి రక్షణ తండ్రి, కృపతో మీరు మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క అర్హత. నిజము తండ్రి, ఎన్నికలేని వారము, ఎన్నదగిన వారము కాకున్నప్పటికీ మీరు మమ్మల్ని ఎన్నుకున్నారు. లోకంలో ఉన్న గనులైన వారికి మరుగు చేయబడిన మన్నాతో మమ్మల్ని తృప్తిపరుస్తున్నారు. ఇంతకంటే నీ జీవితంలో మించినది ఏమున్నది ప్రభువా? నిన్ను కలిగి ఉండడమే కదా. మా జీవితం అంతా వెచ్చించిన నీ యొక్క ప్రేమను, మీరిచ్చిన రక్షణను కొనలేము కదా. నీకు వందనాలు తండ్రి, స్తోత్రములు ప్రభువా. నీ రక్షణను గురించి ప్రతి దినము ప్రతి దినము నా హృదయము హర్షిస్తున్నది ప్రభువా. కృతజ్ఞతతో నా యొక్క కన్నీళ్లు వర్షిస్తున్నాయి తండ్రి. నీకు ఏమి రుణము చెల్లించలేను ప్రభువా. విరిగి నలిగిన హృదయముతో కన్నీటితో ప్రతి దినము నీ పాదములు తడుపుటే అయ్యా నాకు విధిగా ఉన్నది. నీకు స్తోత్రము తండ్రి, వందనాలు ప్రభువా.
స్తోత్రములు రాజా. అయ్యా, మీరు ఇచ్చినటువంటి కుటుంబాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. మా తల్లిదండ్రులను బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. సహాయం చేయండి తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న వారికి ఆరోగ్యమును దయచేయండి. మరి ఒక సంవత్సరమును వారికి దయచేశారు, సహాయం చేశారు. మీకు వందనాలు తండ్రి. అనేక తరములకు మాదిరికరమైన జీవితమునిచ్చి వారిని సంతోషముతో నింపండి. అయ్యా, మాకు ఇచ్చినటువంటి చిన్న బిడ్డలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. సహాయం చేయండి, జ్ఞానముతో నింపండి, ఆయుర ఆరోగ్యాలు దయచేయండి. చదువుల యందు జ్ఞానమందును దినదినాభివృద్ధి పొందుటకు సహాయం చేయండి తండ్రి. నీ కృపలో బలపరిచి తల్లిదండ్రులకు లోబడు బిడ్డలుగా, నీ యందు భయభక్తులు గల బిడ్డలుగా వారిని మీ యొక్క జ్ఞానములో నింపి నడిపించండి. యవ్వనస్తులున్నారు ప్రభా, వారికి మంచి వివాహ సంబంధములు నీ చిత్తములో జరుగునప్పుడు వరకు వారి యొక్క దేహము మనస్సు పవిత్రంగా ఉండుటకు సహాయం చేయండి ప్రభా. మీ యొక్క సన్నిధి పైన నమ్మకం ఉంచి విశ్వాసంలో దేవుడు నా జీవితంలో కార్యము చేస్తారు. అంతవరకు నేను తొందరపడకూడదు. ఆయన చిత్తానికి నేను నేను సమర్పించుకుంటున్నానన్న దృఢ నిశ్చయముతో వారి యొక్క మనసులను దృఢపరచండి, జ్ఞానం ఇచ్చి నడిపించండి ప్రభు. మంచి కెరియర్ను దయచేయండి, మంచి బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి, మీ యొక్క జ్ఞానంతో నింపి నడిపించండి తండ్రి. ఆయా కుటుంబ వ్యవస్థనన్నింటినీ దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. భార్యాభర్తల మధ్య ఐక్యతను దయచేయండి ప్రభువా. వారిలో ఎటువంటి మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినప్పటికీ మీ యొక్క క్షమాపణ హృదయాన్ని, మీ యొక్క ప్రేమించే హృదయాన్ని వారి మధ్య ఉంచండి తండ్రి. జ్ఞానము గల స్త్రీగా ఇంటిని కట్టుకొనుటకు ప్రతి స్త్రీకి జ్ఞానం ఇచ్చి నడిపించండి. భర్తను గౌరవిస్తూ బిడ్డల పట్ల బాధ్యత కలిగి, పెద్దవారి పట్ల బాధ్యత కలిగి క్షేమముగా నీ యొక్క హస్తపు నీడలో ఉండుటకు సహాయం చేయండి. పురుషులను దీవించండి. బయటికి వెళ్ళుచుండగా వచ్చుచుండగా అనేకమైనటువంటి ఒత్తిడులతో, అనేకమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటూ వారు ప్రయాణాలు చేస్తుండగా ప్రయాణాలు తోడుగా నీడగా ఉండి నడిపించండి. మార్గమును సరళము చేసి ప్రభువ దీవించి క్షేమంగా గమ్యస్థానం చేర్చండి. చేతి కష్టార్జితాన్ని దీవించండి తండ్రి. మీరు చేతి కష్టార్జితానికి ఆజ్ఞాపించండి ప్రభువ. చిమ్మెట కొట్టకుండా, వ్యర్థమైన ఖర్చులు రాకుండా ఆ యొక్క ముప్పదంతలుగా, అరవదంతలు, నూరంతలుగాను ఆ యొక్క రాబడిని దీవించి ఆశీర్వదించండి. మిగులును దయచేయండి, సమృద్ధిని దయచేయండి, అనేకులకు ఇచ్చువారిగా దీవించండి, సహాయం చేయండి ప్రభువా. వారు ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా వారి యొక్క జీవితమును పవిత్రతతో కట్టుకునే భాగ్యం దయచేయండి తండ్రి. ఎంతోమంది పురుషులు త్రాగుడకు, మత్తు పానీయములకు, జూదమునకు, బెట్టింగ్స్కి, ఈ లోకంలో ఉన్న వ్యర్థమైన వాటికల్లా సమయం ఇచ్చి వారి యొక్క కష్టార్జితాన్ని, వారి యొక్క సమయమును కుటుంబములకు ఇవ్వకుండా సాతాను చేత, డార్క్నెస్ చేత పట్టబడి ఉన్నారు ప్రభా. సహాయం చేసి విడుదలను దయచేయండి ప్రభా. వారి సంఖ్యలన్నీ కూడా తెగిపోబడును గాక. మీ పునరుత్థానపు శక్తి వారి జీవితంలో ప్రవహించును గాక. వారు స్వస్థ చిత్తులై వారి భార్యలను, వారి యొక్క బిడ్డలను బాధ్యతగా చూసుకుంటూ కుటుంబంలో ఏలికగా ఉందురు కాక. ప్రభువా, మీరిచ్చిన అధికారములు ఉపయోగించుకొనుటకు, సద్వినియోగపరుచుకొనుటకు పురుషులకు జ్ఞానం ఇచ్చి నడిపించండి తండ్రి. అయా మీకు స్తోత్రములయ్యా. ఎంతోమంది ప్రభా దూరదేశాల్లో ఉంటూ తమ కుటుంబముల కొరకు పాటుపడుతూ కష్టపడుతూ వారి యొక్క భార్యలకు బిడ్డలకు దూరంగా ఉంటూ కష్టపడుతున్న వారు ఉన్నారు తండ్రి. సహాయం చేయండి ప్రభా. విదేశాల్లో ఉంటున్న వారికి సహాయం చేయండి తండ్రి. వారి యొక్క జీవితంలో వారికి వచ్చినటువంటి ప్రతి ఒక్క కష్టాన్ని ఎదుర్కొనుటకు సహాయం చేయండి. అప్పులన్నీ తీర్చుటకు సహాయం చేయండి. వారి యొక్క కుటుంబం చుట్టూ కంచెలను వేసి కావలి ఉంచండి. అయా మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. మూయబడిన గర్భంతో ఉన్న వారందరికీ విడుదలను దయచేయండి తండ్రి. మీరు స్వాస్థ్యములతోనూ బహుమానములతోనూ వారి ఒడిని నింపండి తండ్రి. హన్నా ఆశీర్వాదములు, శారా తల్లి ఆశీర్వాదములు వారి మీద కుమ్మరింపబడును గాక. అయా ఎంతోమంది ప్రయాణంలో ఉన్నారు, అనారోగ్యంతో ఉన్నారు, సహాయం చేయండి ప్రభు. డాక్టర్స్ సైతము దీనికి ట్రీట్మెంట్ లేదు, దేవుడే చూసుకుంటారు అని చెప్పేవారు ఉన్నారు. కన్నీరు పెడుతున్నారు ప్రభా. ప్రార్థన అవసరతల కొరకు గోజాడుతున్నారు ప్రభా. మీ సన్నిధిని ప్రభు మీ మీద మాత్రమే వారి యొక్క ఆశను పెట్టుకొని ఉన్నారు. యెహోవా రాఫావై వారిని ఎదుర్కో తండ్రి. వారి జీవితంలో మరి యొక్క అవకాశం దయచేయండి తండ్రి. క్షేమము సమృద్ధితో వారిని నింపండి ప్రభు. అయ్యా కోర్టు సమస్యలతో ఉన్న వారికి అందరికీ విడుదలను దయచేయండి. మీరే వారి తరపున వ్యాజ్యమాడి న్యాయమును జరిగించి, దేవుడు నాకు విజయము దయచేసినాడు, నా న్యాయాధిపతి నాకు న్యాయము చేసి ఉన్నాడని సాక్షిగా నిలవబెట్టండి ప్రభా. ఎంతోమంది చాలి చాలని శాలరీస్తో ప్రమోషన్స్ లేక ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న జీవితాలు జీవిస్తూ బాధలు పడుతున్నారు ప్రభు. సహాయం చేయండి తండ్రి. వారి కష్టార్జితాన్ని పెంచుకొనుటకు సామర్థ్యమును దయచేయండి. మరి ఒక దారిని వారికి దయచేయండి ప్రభువా. ప్రతి ఒక్కరికి ప్రార్థన ఆత్మను దయచేయండి. వాక్యమును అర్థం చేసుకుని జ్ఞానమును దయచేయండి. మీ మెల్లని స్వరము వారికి వినిపించండి తండ్రి. మీరు మాట్లాడండి తండ్రి. మీరు సెలవివ్వండి ప్రభువా. సమస్తము వారి జీవితాల్లో చక్కబడిపోతుంది. మీరు సెలవిస్తే చాలయ్యా, సమస్తము జరిగిపోతుంది. ప్రతి బిడ్డను పేరు పేరున జ్ఞాపకం చేసుకున్న మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నాను. పరిచర్య అంతటినీ దీవించండి.
సంఘములన్నింటినీ దీవించండి. సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి. విత్తబడిన వాక్యము వెయ్యంతలుగా ఫలించు భాగ్యమును దయచేయండి తండ్రి. ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాసన దగ్గర సమర్పిస్తూ మంచి నిద్రతో వారిని దీవించమని, అడిగినవన్నీ పొందుకున్నామని విశ్వసిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.